Welcome to our channel friends. ప్రభుత్వంలో విలీనమైన తర్వాత ప్రజా రవాణా శాఖలో ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదోన్నతుల ప్రక్రియ ఎట్టకేలకు ప్రారంభమైంది. దీనికి సంబంధించినటువంటి మెమో 4/1/2024 తారీఖున హెడ్ ఆఫీస్ ద్వారా జారీ కావడం జరిగింది. మరి ఈ మెమో ప్రకారం ప్రమోషన్కు అర్హత కలిగినటువంటి ఉద్యోగుల యొక్క పర్సనల్ రికార్డ్స్, బయోడేటాతో పాటు ప్యానెల్ను తయారు చేసి 8/1/2024 తారీఖు లోపల హెడ్ ఆఫీస్కు పంపాలని సారాంశం. మరి పర్సనల్ రికార్డ్స్ కాల్ఫర్ చేసిన ఉద్యోగులలో assistant manager finance, assistant manager personnel, assistant engineer mechanical, assistant manager traffic, assistant manager material, ఈ కేటగిరీ ఉద్యోగులు అతి త్వరలో ప్రమోషన్లు పొందబోతున్నారు. అలాగే వివిధ కేటగిరీలో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ కూడా అతి త్వరలోనే ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. మరి ప్రమోషన్లు తీసుకోబోతున్న ఉద్యోగులందరికీ మన Bruno the warrior YouTube channel తరపున ప్రత్యేక శుభాకాంక్షలు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.